Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఢిల్లీ భారతదేశంలోనే అత్యంత పొల్యూటెడ్ నగరంగా పేరు పొందింది అనేది అందరికీ తెలిసిందే. ముఖ్యంగా దీపావళి తర్వాత వచ్చినటువంటి స్టాటిస్టిక్స్, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఏదైతే చూసామో ఆ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో కూడా దాదాపు మూడు వందల యాభై పాయింట్ల పైచిలుకు ఎంతో వచ్చింది అనేది. అఫ్కోర్స్ ప్రపంచంలోనే అత్యంత కాలుష్యతమైనటువంటి నగరం ఏదయ్యా అంటే మళ్ళీ మన పొరుగు దేశం అయినటువంటి పాకిస్తాన్. పాకిస్తాన్లో ఉన్నటువంటి లాహోర్ లాహోర్ పట్టణం అత్యంత పొల్యూటెడ్గా మారిపోయింది అని చెప్పి రిపోర్ట్స్ కూడా వచ్చాయి. సరే, వాళ్ళు ఎలాగ దాన్ని చేసుకుంటారనేది పక్కన పెడితే ఢిల్లీ పొల్యూషన్కి సంబంధించి చర్యలు తీసుకుంటున్నారు. సీఎం రేఖా గుప్తా ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టారు. అలాగే ఈ క్లౌడ్ సీడింగ్ అనే దాంతో కృత్రిమ వర్షాలు కురిపిస్తున్నారు. ఎస్, కృత్రిమ వర్షాలు ఢిల్లీలో కురుస్తున్నాయి. దీనికి సంబంధించి కార్యాచరణ తీసుకెళ్లారు, బాగానే ఉంది. అది ఎంతవరకు సత్ఫలితాన్ని ఇస్తుంది అనేది మాత్రం వేచి చూడాల్సింది. అదొక పాయింట్. అయితే కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందే. అయ్యో నాకు ఓట్లు పోతాయి, ఇక్కడ ఒక వర్గానికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది, లేదంటే ఇక్కడ ఈ ఫ్యాక్టరీలు తీసేస్తే ఇదైపోతుంది, ఇది కాదు. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్స్ మనం వేరే దేశాల నుంచి రాజ్యాంగాన్ని రువుగా తెచ్చుకొని పూర్తి స్థాయిలో మనం రాజ్యాంగం రాసుకున్నామేమో అయి ఉండొచ్చు, కానీ అలాగే వాళ్ళ కల్చర్ని వీటిని కూడా మనం తీసుకొచ్చి ఇక్కడ ఇంకాపరేట్ చేస్తున్నామేమో, అది కూడా ఓకే. కానీ వాళ్ళ బెస్ట్ ప్రాక్టీసెస్ ఏవైతే ఉన్నాయో అవి ఎందుకని చెప్పి తీసుకురాలేకపోతున్నాము మంచి కోసం. బే లేదు, మంచి కోసం వెళ్తే మా అధికారం పోతుంది కాబట్టి మేము దీన్ని తీసుకోము అనేటువంటి ఒక పంధానే ప్రతి రాజకీయ నాయకుల్లో కూడా చాలా వరకు కనిపిస్తుంది కఠిన చర్యలు తీసుకునేటువంటి క్రమంలో. సో ఢిల్లీకి సంబంధించి కూడా ఇప్పుడు బీజింగ్ సంగతి చెప్పుకోవాలి. బీజింగ్ ఢిల్లీ రెండు ఈక్వలే. పొల్యూషన్కి సంబంధించి ఒక పది పదిహేను ఏళ్ల క్రితం తీసుకుంటే బీజింగ్ కూడా సేమ్ ఢిల్లీ లాగే ఉండేది. ఇప్పుడు ఎంతైతే పొల్యూషన్ ఉందో అక్కడ కూడా అదే పొల్యూషన్ ఉంది. ఇవి ఇన్ఫ్యాక్ట్ ఇంకా చెప్పాలంటే ఢిల్లీలో కూడా పొల్యూషన్ అదే రకంగా స్టార్ట్ అయ్యింది. బట్ అప్పట్లో అంత సోషల్ మీడియా అవేర్నెస్ ఎంత లేదు కాబట్టి ఎక్కువగా ఎవరు మాట్లాడలేదు, ప్రపంచానికి తెలియలేదు. బట్ ఇప్పుడు అంతా తెలుస్తుంది. బట్ బీజింగ్ గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుకుంది, మరీ ఇంత ఘోరంగా ఉందా అని చెప్పి. Then అక్కడ ప్రభుత్వం కదిలింది. కదిలి చాలా నిష్పక్షపాతంగా చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది, అమలు చేసింది, ప్రజల చేత అమలు చేయించింది. కాబట్టే ఈరోజు నో పొల్యూషన్ సిటీ కింద ఆల్మోస్ట్ బీజింగ్ని ప్రకటించారు. అక్కడ ఉన్నటువంటి ఆ కెమికల్ ఫ్యాక్టరీస్ ఏవైతే ఉన్నాయో వాటిని, అలాగే ఈ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఓల్డ్ బాగా వెహికల్స్ ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా లేదు వాడడం కుదరదు, ఇవన్నీ ఇక్కడ తీసేయండి. తీసేయడం అంటే ఇక్కడి నుంచి తీసేసేయండి, ఇక్కడ క్లోజ్ అంతే, ఇంక చేయడానికి వీలు లేదు, మీకు ఉపాధి ఇవన్నీ మేము చూపించలేము, పునరావాసం చూపించలేము, ఇది కాదు. అక్కడి నుంచి జనాభాని కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా తరలించుకుంటూ వెళ్ళి ఆ ఫ్యాక్టరీలన్నింటినీ దూరంగా పెట్టి ఈరోజు క్లీన్ సిటీ కింద బీజింగ్ని చేర్చుకున్నారు వాళ్ళు. అలాగే అనేక నగరాలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. కానీ ఢిల్లీ దగ్గరకు వచ్చేసరికి ఎందుకని చేయలేకపోతున్నాం? ఛట్ పూజకి యమునా నది వచ్చేసింది, ఇంకేముంది క్లీన్ చేసేసా ఉన్నారు. పూర్తి స్థాయిలో క్లీన్ అవ్వలేదు. ఆ నురగలు మాత్రమే, కెమికల్స్కి సంబంధించినటువంటి నురగలు మాత్రమే కనిపించట్లేదు గతంలో కనిపించినట్టుగా.
క్లీన్ చేస్తున్నారు, యమునా కారిడార్ అన్న పేరుతోటి క్లీన్ చేస్తున్నారు, ఫైన్, బాగుంది. At the same time Delhi మొత్తాన్ని చేయాలి అంటే ప్రజల్ని భాగస్వామ్యం చేయాలి. ప్రజలు ఒకవేళ మేము తప్పు చేస్తాం, మేము ఇందులో ఎందుకు మాట వినాలి మీది అన్నారు అంటే శిక్ష విధించండి, మొహమాటం లేకుండా శిక్షలు విధించండి. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day చనిపోయేది కూడా వాళ్ళే ఆ కాలుష్యంతో. సో అట్లీస్ట్ వాళ్ళకన్నా ఉండాలి. పోనీ ఢిల్లీ ప్రజలంతా ఏకకంఠంతో చెప్తారా ఢిల్లీ ప్రభుత్వానికి మాకు ఇగో ఇటువంటి చర్యలు తీసుకోండి ఇక్కడ, ఇవన్నీ మాకు వద్దు అని? వాటిని ప్రభుత్వం తొలగించాలి. ఇవేవీ చేయకుండా మేము ఏదో ఓన్లీ క్లౌడ్ సీడింగ్ అని చెప్పి వర్షాలు కురిపిస్తాం, తర్వాత సంగతి తర్వాత చూసుకుంటాం అంటే ఢిల్లీని మార్చే వాళ్ళు ఎవరు లేరు. అందులోనూ భారతదేశపు రాజధాని కింద ఉన్నటువంటి నగరాన్ని ఎవరూ మార్చేది లేదు, ఎంతమంది వచ్చినా మార్చలేరు. సో ప్రజలకి క్లియర్గా చెప్పాలి. అలాగే నగర విస్తరణ అన్న దగ్గరకు వచ్చేసరికి ఎకో ఫ్రెండ్లీ ఉండాలి, గ్రీన్ని గ్రీనరీ అనేది ఉండాలి, ఒక గ్రీన్ బెల్ట్ అనేది క్రియేట్ అవ్వాలి. సో అవి కూడా చేయాలి. అవన్నీ చేయకుండా మారిపోవాలి, ఇచ్చేయాలి అంటే ఎవరి వల్ల కానటువంటి పని. సింగపూర్ ఎలా ఎదిగింది, హిరోషిమా నాగసాకి ఏ విధంగా ఈరోజు మళ్ళీ ఎమర్జ్ అవుతూ వచ్చాయి జపాన్లో, జపాన్ ఎలా ఎదిగింది, ఇవన్నీ కూడా పట్టించుకోవాలి కదా. మేము ఇవేవి పట్టించుకోము, వాళ్ళు ఎంత కష్టపడ్డారు ఏం చేశారు అనేది మాకు అనవసరం. అనవసరం అనుకుంటే అధోగతి పాలవుతాం. లేదు అవసరమే, అత్యవసరమే, ఎంత కఠినమైనా సరే మేము మేము ప్రాక్టీస్ చేస్తాం వాటిని అంటే ఉన్నత స్థాయికి వెళ్తాం. మళ్ళీ ఢిల్లీని నో పొల్యూటెడ్ సిటీ కింద పెట్టుకోవాలన్న సంకల్పం అటు ప్రజలకి ఉండాలి, అలాగే పాలకు కూడా పాలకులకు కూడా ఉండాలి. కఠినమైన నిర్ణయాలు తీసుకోగలగాలి. అక్కడ ఉండేటువంటి ఆ ఓల్డెస్ట్ కెమికల్ ఫ్యాక్టరీస్ అవ్వచ్చు, ఇంకోటి కావచ్చు, వీటన్నిటిని దూరంగా పంపించేటువంటి ప్రయత్నం చేయాలి. వాటికి కావాలనుకుంటే ఎక్కడ పెట్టచ్చు, ఎలా పెట్టచ్చు, పొల్యూషన్ లేకుండా వాటితోటి ఎలా పనిచేయించవచ్చు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. తీసుకోనంతసేపు మేము ఓట్లు అడుగుతాము, అధికారం కోసమే చూస్తాము అంటే అక్కడి నుంచి పాకి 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 మొత్తం భారతదేశం అంతా కూడా పొల్యూషన్తో నిండిపోతుంది తప్ప ఇంకోటి ఉండదు. సో ఢిల్లీ పొల్యూషన్ తగ్గాలి అంటే కఠినమైన చర్యలు అంటే ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు, ఎటువంటి సూచనలు సలహాలు ఇస్తే వాళ్ళు పాటించవచ్చు, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.